హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sowjanya. Welcome to my channel iSmartsowjanya. ఈరోజు మనం చాలా ఈజీ వేలో దొండకాయ fry ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక హాఫ్ కేజీ దొండకాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని థర్టీ సెకండ్స్ fry చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేయండి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేయండి. నేను ఇందులో వన్ టీ స్పూన్ వేసానండి సాల్ట్, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ten to fifteen minutes cook చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నాకు ఇదిగోండి ఇలా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది చూడండి. ఇప్పుడు ఇందులో one and half teaspoon కారం వేసుకోండి. ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. మూత పెట్టి టూ మినిట్స్ కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. వేడివేడిగా dondakaya fry రెడీ అయిపోయిందండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది మీరు రైస్లోకి తిన్నా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. Please do like, share and subscribe my channel.